అన్నదాత సుఖీభవ మూడో విడత నాలుగు వేల రూపాయలు, అలాగే పిఎం కిసాన్ ఇరవై రెండవ విడత రెండు వేల రూపాయలు, మొత్తం ఆరు వేల రూపాయలు అయితే ఫిబ్రవరి నెలలో రైతులకైతే అందబోతున్నాయండి. ఫిబ్రవరి నెల వచ్చే నెలలో మొదటి వారంలో అయితే రాకపోవచ్చు, మూడవ వారంలో కానీ నెలాఖరులో కానీ అందే అవకాశం అయితే ఉందండి. పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ekyc అయ్యిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవడం మంచిది కదండి. ఒకసారి ప్రాపర్గా అన్నీ ఈ పథకాలకు సంబంధించి అన్ని ప్రాపర్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి రైతులు. అలాగే ఈ పిఎం కిసాన్ వెబ్సైట్లో ekyc ఆప్షన్ ఉంది కదా, దానిపై క్లిక్ చేస్తే ఇలా ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్పై క్లిక్ చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సెర్చ్ ఆప్షన్పై క్లిక్ చేయండి. మీకు ఓటీపీ అయిందా లేదా అనేది మీకు క్లియర్గా తెలుస్తుంది. మీరు ఇది ఈ పథకానికి సంబంధించిన ekyc అయితే మీ మొబైల్లోనే చెక్ చేసుకోవచ్చండి. అలానే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ekyc అయితే సచివాలయానికి వెళ్ళి అగ్రికల్చర్ ఆఫీసర్ అయితే చేస్తారండి. మీరు ఒకసారి సచివాలయానికి వెళ్ళి రీసెంట్గా మీకు ekyc అయ్యిందా లేదా ఈ పథకానికి సంబంధించి అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే కనుక ఈ ekyc అనేది ఆ యొక్క రైతు బ్రతికే ఉన్నారా లేదా అనేది తెలుపడం కోసం ఈ ekyc process అయితే పెట్టారండి. ఎలిజిబుల్ లిస్టులో పేర్లు వచ్చిన రైతులందరికీ కూడా ekyc అయితే చేస్తారండి. అలాగే రీసెంట్గా ekyc అయ్యి ఉంటే కనుక ఈ పథకానికి సంబంధించి మళ్ళీ మీరు చేయించుకోవాల్సిన లేదు. నెక్స్ట్ మంత్ ఒకసారి అయితే సచివాలయానికి వెళ్ళి ekyc అయ్యిందో లేదో అనేది చెక్ చేసుకోవడం మంచిదే అండి. అలాగే బ్యాంక్కి ఆధార్ సీడింగ్ అయ్యిందా లేదా, ఆధార్కి ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదా, ఈ రెండు కూడా చాలా ప్రాపర్గా చెక్ చేసుకోవడం మంచిదండి. ఆల్రెడీ నవంబర్లో రెండో విడత ఏడు వేల రూపాయలు, అన్నదాత సుఖీభవ ఏడు వేల రూపాయలు అందుకున్న వారైతే ఆల్రెడీ అన్నీ ప్రాపర్గానే ఉంటాయండి. కాకపోతే ఆ రెండో విడతలో ఐదు వేల రూపాయలు అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేల రూపాయలు, పిఎం కిసాన్ రెండు వేల రూపాయలు, ఈ ఏడు వేల రూపాయలు అందుకున్నారు కదా. ఆ విడతలో ఎవరికైనా పెండింగ్ పడి ఉంటే కనుక వారు కూడా ఒకసారి బ్యాంక్ ఆధార్ సీడింగ్ అన్నీ ప్రాపర్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవడం మంచిది. అలాగే కౌలు రైతులండి, కౌలు రైతులకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. కౌలు రైతులకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే వెంటనే వీడియో చేస్తానండి. అలాగే ఇన్ఫర్మేషన్ వస్తే వీడియో ఒక లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.